రామాయణ ప్రభావం కంబోడియా దేశం మీద ఎక్కువగా కనిపిస్తోంది. అక్కడి ప్రాచీన దేవాలయమైన అంగర్కోర్వాట్ గోడల మీద సుందరమైన రామాయణ దృశ్యాలు కనిపిస్తాయి. దాదాపు వెయ్యేళ్ల క్రితమే ఈ దేశంలో రామాయణం మారుమ్రోగిపోయిందని పరిశోధకుల అంచనా. ప్రాచీన దేవాలయాలు మొదలుకొని రాజప్రసాదాల వరకు ఎక్కడ చూసినా రామాయణ ఘట్టాలే కనిపించేవి. కాంబోడియాలో రామాయణానికి సంబంధించి కైమర్ భాషలో రామాయణాన్ని రియంకే పేరుతో పిలుస్తారు. దీని అర్థం రాముని మహిమ అని. కంబోడియాలో కళ మరియు సాహిత్యం రెండింటిలోనూ రాముడి కథ చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. వాల్మీకి రామాయణంలో లేని కొన్ని సంఘటనలు కూడా కంబోడియన్ రామాయణంలో ఉన్నాయి. ఆ రామాయణాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎవరో అజ్ఞాత రచయితలు అక్షరబద్ధం చేశారు. కంబోడియా రామాయణం రాముని వనవాసంతో మొదలవుతోంది. ఆ తర్వాత రాముని ఆశించి శూర్పణఖ భంగపడడం, సీతాపహరణం, హనుమంతుడిని పరిచయం, రావణవధ, సీత అగ్ని ప్రవేశం వంటి ఘట్టాలన్నీ యథాతథంగా కనిపిస్తాయి. అయితే సముద్రం మీద వారధి కట్టే సమయంలో హనుమంతుడు సువర్ణ మచ్చ అనే సాగర కన్యతో ప్రేమలో పడే సంఘటన ఒక్కటే కాస్త భిన్నంగా కనిపిస్తూ ఉంటుంది. కంబోడియా వాసుల దృష్టిలో రాముడు విష్ణుమూర్తి అవతారం అయినప్పటికీ ఒక ఉత్తమమైన మానవునికి ప్రతీకగా భావిస్తూ ఉంటారు. అందుకే రాముని కీర్తిస్తూ ఆయన గాథలను వర్ణిస్తూ రామాయణాన్ని వివిధ రీతులలో ప్రదర్శిస్తూ ఉంటారు. కంబోడియాలో ఒక సాంప్రదాయ నృత్యం ఉంది. దీనిని రోభం సోవాచ్ మచ్చ అంటారు. ఇది రింకర్లో లంకకు కాజ్వే నిర్మాణ సమయంలో హనుమంతుడు మరియు సోవాన్ మచ్చ మధ్య జరిగిన సంఘర్షణను వివరిస్తోంది. వారు సాగించే నృత్యం ప్రతి పండుగలోనూ తప్పనిసరిగా చోటు చేసుకుంటూ ఉంటుంది. జనం ఆ నాట్యాన్ని భక్తి భావంతో చూస్తారు. దేశంలోని ఇతర మతాల మాట ఎలా ఉన్నా కాంబోడియాలో రామాయణానికి ఉండే విలువ మాటల్లో చెప్పలేనిది. అందుకే అక్కడ మన దేశంతో పోటీ పడుతూ రాముణ్ణి కీర్తిస్తూ ఉంటారు. రాముడి గురించి చెప్పుకుంటారు. రామాయణం భారతదేశం వెలుపల అనేక ఆసియా దేశాలకు వ్యాపించింది. వాటిలో లావోస్ దేశం రామాయణం కూడా ఒకటి. ఇక్కడ రామాయణాన్ని ప్రాలక్ ప్రోరామ్ పేరుతో వ్యవహరిస్తారు. అంటే రామ లక్ష్మణుల కథ అని స్థానికుల అర్థం. ఈ కథ ప్రకారం రాముడు బుద్ధుని పూర్వజన్మలలో ఒకరు. రామాయణం వారికి బుద్ధుని జాతక కథలలో ఒకటిగా పరిగణిస్తారు. అయోధ్యలో కొత్తగా నిర్మించిన దేవాలయంలోని బాలరాముడి చిత్రంతో ఆగ్నేయాసియా దేశం లావోస్ తాజాగా ఒక స్టాంప్ కూడా విడుదల చేసింది.
రాముడి బొమ్మతో పోస్టల్ స్టాంపు విడుదల చేసిన మొట్టమొదటి దేశం లావోస్ దేశమే. ఇరు దేశాల మధ్య ఉన్న గాఢమైన సాంస్కృతిక నాగరికత సంబంధాలకు ప్రతీకగా బాలరాముడి స్టాంపును లావోస్ దేశం రూపొందించింది. బుద్ధ భగవానుడి చిత్రంతో కూడిన మరో స్టాంపును కూడా ఇరు దేశాల విదేశాంగ మంత్రులు విడుదల చేశారు. లావోస్ ప్రాచీన రాజధాని లువాంగ్ ప్రబంగ్ ప్రముఖ బౌద్ధ క్షేత్రం. అక్కడున్న బుద్ధుడి మూర్తి తరహాలో ఈ స్టాంపును రూపొందించారు. భారతదేశంలో జన్మించిన బౌద్ధ ధర్మం లావోస్ సహా పలు ఆగ్నేయాసియా దేశాల్లో నేటికి ప్రభావం కలిగి ఉంది. లావోస్ సంస్కృతిలో రామాయణానికి ప్రత్యేక స్థానం ఉంది. పర్వదినాల సందర్భాల్లో రామాయణాన్ని ప్రదర్శించడం లావోస్ ప్రజల సంప్రదాయం. ఆగ్నేయాసియా అంతటా వ్యాపించిన సనాతన ధర్మపు జాడలకు, రామాయణ గాథలకు లావోస్ ఒక నిదర్శనం. ఇది కాకుండా జపాన్, కొరియా, చైనాలోని సాంస్కృతిక సంప్రదాయాలు, మతపరమైన పదబంధాల్లో కూడా రామాయణం ప్రవేశించింది. నేపాల్ ప్రధానంగా హిందూ దేశం. ఇక్కడ అనేకంగా శ్రీరాముడి ఆలయాలు ఉంటాయి. అక్కడ శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతులను బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంకకు చెందిన హిందువులు కూడా పూజిస్తారు. ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న ముస్లిం దేశమైన ఇండోనేషియాలో నాలుగు విభిన్న రామాయణాలు ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ శ్రీరాముడిని దైవత్వంతో, భక్తి భావాలతో కొలుస్తారు. Malaysia, Cambodia, Philippines, Sri Lanka, Myanmar, Nepal, China, ఇరాన్లలో కూడా రామాయణం గొప్ప ఇతిహాసం సంస్కరణలున్నాయి. ఆగ్నేయాసియా, ఆసియన్ దేశాల్లో రామాయణంపై సుదీర్ఘమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాయి. ఇండోనేషియాలో వాల్మీకి రామాయణం, గొప్ప తమిళ కవి కంబన్ రామాయణం రెండింటిలోనూ అంశాలను అందంగా తీర్చిదిద్దారు. ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం జనాభా దేశమైనప్పటికీ కూడా ఇండోనేషియా రామాయణం కోసం అంతర్జాతీయ ఉత్సవాలు నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా ఇతిహాసాన్ని నాటకాలుగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఇతర ఆగ్నేయాసియా దేశాలు, భారతదేశం నుంచి ఇండోనేషియాకు వచ్చేవారంతా ఈ వేడుకల్లో పాల్గొంటారు. ప్రపంచంలోని ప్రధాన పర్యాటక ప్రదేశాలలో ఒకటైన బాలీకి రామాయణాన్ని స్థానిక మాండలికంలోకి అనువదించే సంప్రదాయం కూడా ఉంది. క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దానికి ముందే ఇండోనేషియా ద్వీపం జావా రామాయణంతో ముడిపడి ఉందని నమ్ముతారు. మలేషియా, వియత్నాం కూడా రామాయణంతో బాగా ప్రావీణ్యం కలిగి ఉన్నాయనే చెప్పాలి. జావాకి చెందిన కకావిన్ రామాయణంలోని ద్వితీయార్థంలో స్థానిక దేవతలు కూడా పాత్రలుగా కనిపిస్తూ ఉంటారు. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ లో అత్యంత పవిత్రమైన బౌద్ధ ప్రాంతం ఉంది. ఇందులోనే కాంప్లెక్స్ చుట్టూ పొడవైన గోడను నిర్మించారు. దీనిపై అందమైన రామాయణ కుడ్య చిత్రాలు కూడా ఉన్నాయి. ఎనిమిదవ శతాబ్దానికి చెందిన ఈ కుడ్య చిత్రాలు కొన్ని ఇటీవలే చిత్రీకరించారట. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి వీటిని మారుస్తూ ఉంటారు. ఇక్కడి రామాయణంలోని ప్రధాన పాత్రలు థాయ్ వెర్షన్లో సంస్కృతుల్లో ప్రతిబింబించేలా ఉంటాయని చెబుతూ ఉంటారు.
రామాయణంలో అత్యంత అద్భుతమైన రామకావ్యాలు అక్కడి ఆలయాలలో కనిపిస్తాయి. రామాయణం ఇదో అపూర్వమైన అనిర్వచనీయమైన గొప్ప పురాణ ఇతిహాసం. హిందువుల ఆరాధ్య దైవంగా శ్రీరాముడిని కొలవడం పురాణ కాలంగా ప్రసిద్ధి. ఒక్క రామాయణమే కాదు, మహాభారతం కూడా భారతదేశానికి అత్యంత ప్రియమైన ఇతిహాసాలుగా చెబుతూ ఉంటారు. పురాణాల్లో రామాయణానికి సంబంధించి ఎన్నో వందలాది సంస్కరణలు ఉన్నాయి. ఉపఖండంలోనే కాదు, భారత తీరాలకు సైతం శ్రీరామ నామస్మరణ ప్రతిధ్వనిస్తోంది. నీతిమంతుడైన రాజుగా మాత్రమే కాదు, ఆదర్శ పాలకుడిగా రాముడి పురాణం అద్భుతమైనదిగా చెబుతుంటారు. ఆగ్నేయ, తూర్పు ఆసియాలో శ్రీరాముడిని తమ ఆరాధ్య దైవముగా కొలుస్తుంటారు. భారతదేశం మాత్రమే కాదు, శ్రీరాముని నామస్మరణ ప్రపంచ దేశాల్లోనూ వినిపిస్తోంది. మలేషియా, ఇండోనేషియా, థాయిలాండ్ వంటి దేశాలలో ప్రజలు హిందువులు మాత్రమే కాకుండా రాముడిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. భారతదేశం వేలాది ఏళ్లుగా అనేక సంస్కృతులు అభివృద్ధి చెందుతున్న దేశంగా అవతరించింది. భారతదేశ పాలకులు, వ్యాపారులు, పండితులు, సాధువులు తరచుగా ఇతిహాసాలు, సంస్కృతం గురించి బాగా ప్రావీణ్యం సాధించిన వారే ఉన్నారు. ఆసియా ఖండమంతటా వీరు పర్యటించారు. సనాతన ధర్మం బోధనలు, సందేశాన్ని అందిస్తుంటారు. ప్రపంచానికి వేదాలు, ఇతిహాసాల గురించి మరెన్నో బోధనలు చేశారు. వందల ఏళ్లుగా విదేశీ భూముల స్థానిక సంప్రదాయాలలో రామాయణం మార్గనిర్దేశంగా మారుతూ వచ్చింది. తమ స్వదేశీ కళ, హస్తకళ, వాస్తుశిల్పం, కథ చెప్పే శైలులతో వారి సొంత రామాయణాలను సృష్టించుకుంటూ వచ్చారు. ఎస్టోనియన్ బయోసెంటర్, ఢిల్లీలోని యూనివర్సిటీకి చెందిన మానవ శాస్త్రవేత్తల అధ్యయనం మేరకు పురాణ తార్కిక ఇతిహాసమైన రామాయణానికి సంబంధించిన సంఘటనలు చాలా సంవత్సరాల క్రితం వాస్తవంగా జరిగాయని కనుగొన్నారు. వారి జన్యు అధ్యయనాల ఫలితాలు ఇప్పటికే ఉన్న డేటాతో కలిసినట్టు నివేదిక ద్వారా తెలిపారు. రామాయణంలో గోండులు, కోళ్లు వంటి గిరిజన సమూహాల జన్యు సంకేతాలు బయటపడ్డాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. భిల్లులు తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాలో గోండుల జీన్స్ రామాయణ కాలం నాటి జీన్స్ తో సరిపోలడం విశేషం. ఇక్కడ ఓ పరిశోధన మేరకు భారత ఉపఖండంలోని జనాభా తమ పూర్వీకులను అరవై వేల సంవత్సరాలకు పైగా గుర్తించగలదని పరిశోధనలు చెబుతున్నారు. సుమారు పన్నెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన రామాయణంలో వివరించిన సంఘటనలకు ఇది రుజువు అని శాస్త్రవేత్తలు అంటున్నారు. రామాయణం జరిగిందా లేదా, జరిగితే రాముడు అవతార పురుషుడా కాదా అన్న ప్రశ్నలను పక్కన పెడితే నమ్మిన వారికి నమ్మినంత అనుకోవాలి. ఆనాటి కాలంలోనే ధర్మాన్ని పాటించిన ఆదర్శమూర్తిగా, చెడు మీద విజయాన్ని సాధించిన విజేతగా రాముడు ఇప్పటికీ ఎప్పటికీ మానవాళికి ఒక గొప్ప ఉదాహరణగానే మిగిలిపోతాడు.
అందుకనే రామాయణం ఏ ప్రాంతంలోకి ప్రవేశించినా అక్కడి ప్రజల మన్ననను పొందింది. రాముడు మన దేశంలోని వాడే అన్నంతగా వారు ఆయనను కొలుచుకున్నారు. అందుకు వాల్మీకి రాసిన రామాయణమే వారికి ప్రేరణనిచ్చింది. అలా అది ప్రపంచ కావ్యంగా నిలిచింది. ఇది శ్రీరామనవమి ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి inews.